బీఆర్ఎస్ ఉద్యమ నాయకుడు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావును అక్రమ అరెస్టు హేయమైన చర్యగా భావిస్తున్నాం. ఇప్పుడున్న రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వారు అవలంబిస్తున్న తీరును పూర్తిగా మార్చుకోకపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని తూప్రాన్ మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ హెచ్చరించారు. ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలుపరిచి ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పేరు ప్రఖ్యాతులు పెంపొందించుకోవాలి తప్ప అక్రమ అరెస్టులు చేయడం సరైంది కాదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం గడుస్తున్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని సక్రమంగా ఇవ్వలేదని, ఇక స్థానిక ఎన్నికల విషయంలో గమనిస్తే మీ పార్టీకి ఏ గ్రామంలో ఓట్లు వచ్చే అవకాశాలు లేవని దుయ్యబట్టారు. రైతు బంధు ఇవ్వలేక, రుణమాఫీ చేయలేక చతికిలపడ్డ మీ ప్రభుత్వం ఏ విధంగా ఎన్నికల దృష్ట్యా ప్రజల ముందుకు వెళ్తుందో మీరు గమనించుకోవాలని, మిడిమిడి పథకాలతో అన్ని మేమే చేశామంటూ ప్రగల్భాలు పలకడం తప్ప తెలంగాణ ప్రజానీకానికి చేసిందేమీ లేదన్నారు. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావును అక్రమ అరెస్టు చేసిన మీరు తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకాలు, నిరసన కార్యక్రమాలు చేపడతామని ఏర్పాటు చేసిన సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు హెచ్చరించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు బాబులరెడ్డి, బీఆర్ఎస్ మాజీ జెడ్పీటీసీ సత్యనారాయణ గౌడ్లు ఉన్నారు.
ఒక తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి ప్రజల అభిమాన నాయకుడు, ప్రజా అభిమాన నాయకుడు శ్రీ గౌరవ తన్నీరు హరీష్ రావు గారిని అక్రమ కేసులు బనాయించి అక్రమ అరెస్టులు చేసి మరి ఇవాళ నిర్బంధించడం, ఇవాళ ఈ చేతగాని ఈ ఎగవేతల ఈ యొక్క అబద్ధాల ప్రభుత్వానికి మరి ఇవాళ చెంపపెట్టు. మొత్తం యావత్ తెలంగాణ అంతా కూడా మరి బగ్గుమంటా ఉన్నది. దయచేసి ఇలాంటి అక్రమ కేసులను, అక్రమ అరెస్టులను మరి ఇవాళ ప్రశ్నించే గొంతును ఆపలేవు. ఇంకా ఇంకా మరి టీఆర్ఎస్ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఉద్యమించి మరి మీ యొక్క ప్రభుత్వాన్ని అంతం చేసే వరకు, స్తంభించే వరకు కూడా మరి ఏ కార్యకర్త కూడా నిద్రపోడు. వెంటనే బేషరతుగా హరీష్ రావు గారికి క్షమాపణ చెప్పి వెంటనే ఆయనను రిలీజ్ చేయాలని, విడుదల చేయాలని మీ యొక్క చేతగాని ప్రభుత్వం, ఈ యొక్క అసమర్థ ప్రభుత్వం, ఇలా ప్రజా పరిపాలన చేయలేని ఈ ప్రభుత్వం, సంపద సృష్టించలేని ప్రభుత్వం ఈ అక్రమ కేసులను ఇలాంటి మరి ఒక కక్షపూరితమైన రాజకీయాలకు పూనుకొని మరి ప్రతిపక్ష నాయకులను ఎక్కడ పడితే అక్కడ కేసులు చేసి మరి ఈ విధంగా ముందుకు పోయి ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలందరూ ఎండగడతారు. అన్ని హామీలు మరి ఎగ్గొట్టినటువంటి ఏకైక ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాని నుంచి ప్రజల దృష్టిని మరల్చడం కోసం ఇటువంటి కార్యక్రమాలకు పడతా ఉంటే రాబోయే రోజుల్లో ఇలాంటి యొక్క ఈ చేష్టల వలన మరి మీరు కూడా ఇంతకు ఇంతకు అనుభవించక తప్పదు. ఎవరైనా కూడా అధికార